జన్మాష్టమి రోజున రాత్రి రెండు గంటలకు ఒక అమ్మాయి నిశ్శబ్దంగా నిధివనంలోకి వెళ్ళింది. అప్పుడక్కడ ఏం జరిగింది? జన్మాష్టమి రోజు రాత్రి ఆమె కళ్ల ముందు జరిగిన అద్భుతాన్ని చూసి ఆమె షాక్ అయింది. ఆమె శ్రీకృష్ణుడి అమిత భక్తురాలు. ఇంతకు ఆమెకేం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియోను లైక్ చేసి కమెంట్ బాక్స్లో జై రాధే కృష్ణ అని రాయండి. కేవలం ఇరవై రెండు సంవత్సరాల వయసున్న రాధిక అనే అమ్మాయి శ్రీకృష్ణునికి పరమ భక్తురాలు. తన జీవితంలోని ప్రతి క్షణాన్ని కన్నయ్య అనకుండా ఉండదు. శ్రీకృష్ణుడు లేకుండా తన జీవితం అసంపూర్ణమని ఆమె భావించేది. చిన్నప్పటి నుంచి ఆమె ఇంటి దగ్గర ఉన్న గుడిలో లడ్డూ గోపాలుడికి తనివి తీరా సేవ చేసేది. ఉదయం లేవగానే స్నానం చేసి లడ్డూ గోపాలుడికి అర్చన చేసేది. గంటల తరబడి కృష్ణుడి కీర్తనలు గానం చేసేది. తన గదిలో కూడా కృష్ణుడి చిత్రాలను పెట్టుకునేది. మురళి, నెమలి ఈకలు, భగవద్గీత యొక్క గ్రంథాలను ఉంచుకుని పారాయణం చేసేది. శ్రీకృష్ణుడికి సర్వస్వం త్యాగం చేసిన గొప్ప భక్తురాలిగా ఆమెను పిలిచేవాళ్ళు తన చుట్టూ ఉన్నవాళ్ళు. ఆమె కృష్ణుడి కోసమే పుట్టింది అనుకునేవారు. ప్రాపంచిక విషయాలపై ఆసక్తి ఉండదు. రాధిక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన అందమైన అమ్మాయి. ఆమె తండ్రి ఆలయం పూజారి. అతను తన కుమార్తెకు చిన్నప్పటి నుండి ఎన్నో గ్రంథాలను చదివించేవాడు. ఆమెను భగవంతుని భక్తి ఎంత గొప్పదో చెప్పేవాడు. ప్రహ్లాద్ మహారాజు కథ కూడా తన కూతురు రాధికకు వినిపించాడు. ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ముడుపులు కట్టినా కూడా దేవుడు కరుణించడు అని, భక్తితో ఆయనను సేవిస్తేనే ఆయన ప్రేమ దక్కుతుందని తెలుసుకుంది. ఇక ఒకరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి వచ్చింది. ఆ రోజున రాధిక తన కన్నయ్య పుట్టినరోజు సందర్భంగా చాలా సంతోషంగా ఉంది. ఆమె తన ముగ్గురు స్నేహితులతో కలిసి బృందావనానికి వెళ్లాలని తన ఫ్యామిలీ నుంచి పర్మిషన్ తీసుకుంది. మొదట ఆమె తండ్రి వద్దని చెప్పాడు. కానీ తరువాత దైవ దర్శనం కాబట్టి అందరూ ఓకే అనేశారు. రాధిక చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆమె తన కన్నయ్యను ఎప్పుడెప్పుడు చూద్దామా అనుకుంటూ ఉంది. జన్మాష్టమి రోజున బృందావనం చూడడానికి ఆమె తన ముగ్గురు స్నేహితులతో కలిసి వెళ్ళింది. జన్మాష్టమి రోజున దేశం నలుమూలల నుండి చాలామంది ఫారినర్స్ కూడా బృందావనం వస్తుంటారు. రాధిక తన ముగ్గురు స్నేహితులతో కలిసి అక్కడ ఉన్న ప్రదేశాలన్నింటినీ సందర్శించి కన్నయ్య భక్తిలో మునిగిపోవాలి అనుకుంది. ఆ రోజు బృందావనంలో ఆనందంతో ఉన్న వాతావరణం నెలకొంది. కృష్ణుని జయంతి కోసం అందరూ సన్నాహాలు చేస్తున్నారు. ఫలితంగా ఆలయం చుట్టూ వరుస దీపాలు అలంకరించడం, పూలదండలు వేసి శ్రీకృష్ణుని జయంతిని వైభవంగా నిర్వహిస్తున్నారు. రాధిక కూడా చాలా ఉత్సాహంగా ఉంది. రాత్రి దగ్గర పడుతున్న కొద్దీ శ్రీకృష్ణుడి శ్లోకాలకు సంబంధించిన మధురమైన శబ్దం, గంటల చప్పుళ్లతో వాతావరణం ప్రశాంతంగా మారింది. అన్ని దేవాలయాలను సందర్శించిన తర్వాత రాధిక తన స్నేహితులతో నేను బృందావనంలోని నిధివనాన్ని చూడాలనుకుంది.
శ్రీకృష్ణుడు అక్కడకు వచ్చి గోపికలతో రాసలీలలు ఆడతాడని విన్నది. ఇప్పుడు ఆమె డైరెక్ట్గా చూడాలి అనుకుంది. ఈ విషయాన్ని ఆమె తన ఫ్రెండ్స్కి చెప్పింది. ఓ వెర్రిదానా, రాత్రిపూట ఎవ్వరూ అక్కడికి వెళ్ళలేరు అన్నారు. శ్రీకృష్ణుడు రాసలీలలు ఆడడానికి రాత్రిపూట నిధివనంలో ఎవరు బస చేసినా వాళ్ల జీవితం ఇక అంతే అన్నారు. కృష్ణుడిని కానీ గోపికలను కానీ చూసిన వాళ్ళు పిల్లివాళ్ళైపోతారు, లేదంటే గుడ్డివాళ్ళైపోతారు, లేదంటే మరణిస్తారు అని చెప్పారు. రాధిక ఈ విషయాలు విన్నా కూడా ఆమె ఏమాత్రం భయపడలేదు. ఎందుకంటే ఆమె ఆలోచన కాస్తంత భిన్నంగా ఉంది. నేను గొప్ప భక్తురాలిని, నేను ఆయనని చూసినా తనకు ఏమీ కాదు అని నమ్మింది. ఆయనను చూసి ముక్తి పొందుతాను అని మనసులో అనుకుంది. దాంతో ఆమె నిధివన్ వైపు ఎలాగైనా వెళ్ళాలి అని పంతం పట్టుకుంది మనసులో. సాయంత్రం ఐదు గంటలకు రాధిక నిధివన్ చేరుకుంది. గేటు మూసేయడానికి ముందే అక్కడి నుంచి వెళ్ళిపోవాలని ఫ్రెండ్స్ అంతా అనుకున్నారు. ఇక వారు నిధివన్ చేరుకున్నాక అక్కడ దట్టమైన తులసి చెట్లు కనిపించాయి. అలా నిధివనమంతా తిరిగి చూశారు. దాంతో సాయంత్రం ఆరు గంటలయింది. ఆ సమయంలో సెక్యూరిటీ గార్డులు గట్టిగా అరుస్తూ లోపలున్న భక్తులను, సందర్శకులను బయటకొచ్చేయమని చెప్పారు. ఈ మాటలు విన్న రాధిక, ఆమె స్నేహితులు భయపడ్డారు. అందరూ నిధివనం నుంచి బయటకు పరిగెత్తారు. ఎవరూ లోపల ఉండడానికి ఇష్టపడలేదు. రాధిక స్నేహితులు కూడా ఆమె చెయ్యి పట్టుకుని బయటకు పరిగెత్తారు. అలా మెట్లు దిగేటప్పుడు రాధిక పాదం అకస్మాత్తుగా బెణికింది. నొప్పి చాలా తీవ్రంగా ఉంది. దాంతో కదలలేకపోయింది. ఎలాగైనా నిన్ను హోటల్కి తీసుకెళ్లడానికి ఎవరినైనా తీసుకొస్తామని చెప్పి స్నేహితులు బయటకొచ్చారు. అప్పుడు ఆమె తన మనసులో ఒకటి అనిపించింది. బహుశా శ్రీకృష్ణుడు ఈ రాత్రి ఈ నిధివనంలో ఉండాలని కోరుకుంటున్నాడేమో, బహుశా అతను తనకు కనిపించాలనుకుంటున్నాడేమో అనుకుంది. ఈ విషయం ఆలోచిస్తూ తన ముగ్గురు స్నేహితులు తిరిగి రాకూడదు అనుకుంది. రాధిక అలసటతో తీవ్రమైన గాయంతో అదే గుడి మెట్ల మీద కూర్చుంది. ఇక ఆమె విషయాన్ని ఎవరూ పట్టించుకోలేదు. చుట్టుపక్కల ఉన్న ఆలయంలోని సేవకులు కూడా వెళ్ళిపోయారు. అలా రాత్రి సమయం అయింది. అర్ధరాత్రి దాటింది. రెండు గంటలు కొట్టగానే వాతావరణం మొత్తం మారిపోయింది. తెల్లవారుజామున రెండు గంటలకు నిధివన్లోని చెట్లు అకస్మాత్తుగా గాలి లేకుండా కంపించడం ప్రారంభించాయి. ఈ చెట్లు అకస్మాత్తుగా ఎందుకిలా ఊగుతున్నాయి ఆమెకు అర్థం కాలేదు. మధ్యలో గంటల వంటి శబ్దం కూడా వినిపించింది. తులసి చెట్లు మధ్యలో బంగారు కాంతి ఒకటి వచ్చింది. ఆ సమయంలో ఆమె శ్వాస చాలా వేగంగా కొట్టుకుంటోంది. ఆమె హృదయ స్పందన కూడా చాలా పెరిగింది. ఆమె తనను తాను నిశ్చలంగా ఉంచుకోలేకపోయింది. ఎందుకంటే ఆమె కాళ్ళు గాయపడ్డాయి. ఆమె ఆ ప్రదేశం నుండి మరెక్కడికి వెళ్ళలేకపోయింది. కానీ ఆ రోజు అతను శ్రీకృష్ణుడిని వ్యక్తిగతంగా చూడబోతున్నానన్న ఆనందంలో ఉంది. మరుక్షణం ఆమె చెవులకు వేణువు శబ్దం వినిపించింది.
ఆ శబ్దం ఆమె తన జీవితంలో ఇంతకు ముందెన్నడూ వినలేదు. తన మనస్సులో చాలా ప్రశ్నలు తలెత్తాయి. నా చుట్టూ ఏం జరుగుతోంది అనుకునేంతలో పసుపు పూల దండలు ధరించి నెమలీకలతో తన శిరస్సును అలంకరించుకుని నీలి కళ్లతో ఉన్న శ్రీకృష్ణుడు తన కళ్ల ముందు నిలబడి ఉన్నాడు. అక్కడ ఉన్న తులసి చెట్లన్నీ కూడా అప్పుడు గోపికలుగా మారిపోయారు. వారందరి మధ్య శ్రీకృష్ణుడు కూర్చుని రాసలీలలు ఆడుతున్నాడు. చుట్టూ అతీంద్రియ కాంతి ప్రసరిస్తోంది. నిధివనమంతా స్వర్గంగా అనిపిస్తోంది ఆమెకు. ఆ సమయంలో తాను దేవుణ్ణి చూశానని రాధిక చెప్పింది. శ్రీకృష్ణుడు చిరునవ్వు నవ్వి చేయి చాచి సైగ చేశాడు. ఆమె చెవుల్లో గంటలు మోగాయి. చుట్టూ ఆకులు ఊగుతున్నాయి. ఆకాశం నుండి పువ్వులు కురవడం ప్రారంభించాయి. రాధిక అడుగులు ముందుకు సాగుతున్నాయి. ఈరోజు ఆమె శాశ్వతంగా విముక్తి పొందినట్టు అనిపించింది. ఆమె కళ్ల నుండి కన్నీళ్లు ప్రవహించాయి. అకస్మాత్తుగా ఆమె చెవుల్లో ఒక స్వరం వినిపించింది. ఇదంతా మీ భక్తి ఫలితం. నీ భక్తిని నేను అంగీకరించాను. ఇది మీ ప్రేమ ఫలితం. అర్జునుడికి కూడా భగవంతుణ్ణి చూడ్డానికి దివ్య నేత్రాలున్నాయి. కానీ నువ్వు నీ యొక్క భక్తి యొక్క మహిమ ద్వారా నన్ను చూశావు. ఇది నిజంగా అద్భుతమైనది అన్న మాటలు విని ఆమె ఆశ్చర్యపోయింది. మరుసటి క్షణం అక్కడ మొత్తం దృశ్యం అకస్మాత్తుగా అస్పష్టంగా కనిపించడం మొదలైంది. మురళి మాధుర్యం తగ్గుతూ వచ్చింది. ఇదంతా రాధిక అనుభూతి చెందింది. కాళ్లకు ఏదో బలం వచ్చేసినట్టుగా ఉంది. దాంతో అక్కడ ఉన్న గాయం ఇప్పుడు దానంతటదే మాయమైపోయింది. ఆమె తన కాళ్లను చేతులతో పట్టుకోకుండానే బాగా నడవగలిగింది. కానీ అదే సమయంలో ఆమె అకస్మాత్తుగా అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయింది. అసలు ఆమెకు ఏమీ అర్థం కాలేదు. అన్నిటికంటే ఇది ఎంత అద్భుతం! ఉదయాన్నే నిద్రలేచేసరికి నిధివన్ బయట ఉన్న ఒక ఆలయంలో ఉంది. తన ముగ్గురు స్నేహితులు కూడా అక్కడే ఉన్నారు. కానీ ఆమె పిడికిలిలో ఒక చిన్న పసుపు రంగు పువ్వు ఉంది. దాని పరిమళం ఎంత దివ్యమైనదంటే రాధిక ఆ పువ్వును వాసన చూసినప్పుడల్లా రాత్రి తనకు ఎదురైన దృశ్యం గుర్తుకొచ్చేది. ఆమె తనకు జరిగిన మొత్తం సంఘటన గురించి తన స్నేహితులకు చెప్పేసరికి వాళ్ళంతా ఆమె మాటలు విని ఆశ్చర్యపోయారు. నేటి ఈ ప్రపంచంలో దేవుణ్ణి అంత తేలికగా కనిపెట్టలేము. ఏదేమైనా ఏది జరిగినా మంచి విషయమే జరిగింది అనుకుంది. ఎందుకంటే ఇప్పటి వరకు నిధివన్లో రాత్రిపూట బస చేసిన వారు సజీవంగా బయటకొచ్చిన దాఖలాలు లేవు. కానీ రాధిక విషయంలో ఆమె సురక్షితంగా బయటపడింది. అంటే శ్రీకృష్ణుడు నిజంగానే ఉన్నాడు అన్న విషయం క్లియర్గా అర్థమవుతోంది. శ్రీకృష్ణుడికి రాధిక భక్తి నచ్చి ప్రత్యక్షమయ్యాడు. కొంతమంది ఆమె చెప్పింది నమ్మారు, కానీ కొంతమంది ఇదంతా భ్రమ అన్నారు. కానీ అది కల కాదని రాధికకు మాత్రమే తెలుసు. జన్మాష్టమి రోజు రాత్రి రెండు గంటలకు నిధివన్ చేరుకున్నప్పుడు ఆమె శ్రీకృష్ణుని నుంచి ప్రత్యక్ష ఆశీర్వాదం పొందింది. దానికి గుర్తుగా ఆమె చేతిలో ఉన్న పసుపు పువ్వు.
ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా సత్యానికి నిదర్శనం ఇది ఒక్కటే. కానీ రాత్రిపూట ఆలయ మెట్లపై గాయపడడం కూడా ఈ లీలలో భాగమనే నిజం కూడా రాధికకు అర్థమైంది. ఆ సమయంలో గాయం కాకపోతే రాధిక నిధివన్ను విడిచిపెట్టి బయటకు వెళ్ళిపోవాల్సి వచ్చేది స్నేహితులతో పాటు. కానీ నేను నిధివనం లోపల ఉండాలని దేవుడు కోరుకున్నాడు. ప్రస్తుతానికి ఆమె గాయం పూర్తిగా తగ్గిపోయింది. ఎందుకంటే గాయం వెనక ఉన్న ఉద్దేశ్యం భగవంతుణ్ణి చూడడమే. ఇదంతా నా భక్తి ఫలితం అనుకుంది. ఆమెకు ఇంత గొప్ప అద్భుతం జరిగిన తరువాత రాధిక శ్రీకృష్ణునికి భక్తురాలిగా మారింది. ఆమె ఇంటికి చేరుకున్న తర్వాత ఆమె ఈ మొత్తం కథను తన కుటుంబానికి కూడా వివరించింది. ప్రతి ఒక్కరూ తమ కుమార్తెను చూసి ఆశ్చర్యపోయారు. అలాగే ఎంతో సంతోషించారు కూడా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కూడా శ్రీకృష్ణుని భక్తులైతే కమెంట్ బాక్సులో రాధేశ్యామ్ అని రాయండి.